నిజంగా మీరు అందరికీ ఆదర్శం. ఇవాళ తీగుల్ మొత్తం తెలంగాణకే ఆదర్శంగా నిలిచిందని చెప్పుకోక తప్పదు. ఈ మాట ఎందుకంటున్నా అంటే, ఈవెన్ మా సిద్దిపేటలో కూడా లేదు, బహుశా వేరే పార్టీలకు ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ టిఆర్ఎస్ పార్టీకి ఒక గ్రామములో సొంత భవనం కట్టిన ఘనత తీగుల్ గ్రామానికి మా కార్యకర్తలకే దక్కింది. రాష్ట్రంలో బ్రహ్మాండమైన తెలంగాణ భవన్ హైదరాబాద్ ఉంది, జిల్లాకు ఒక తెలంగాణ భవన్ ఉంది. యాన్నన్న ఉంటే మండల కేంద్రంలో ఉండొచ్చు, కాన్స్టిట్యున్సీలో ఉండొచ్చు. కానీ ఒక గ్రామములో సొంత జాగ కొని సొంత పైసలతో పార్టీ ఆఫీస్ కట్టిన ఘనత మా తీగుల్ బీఆర్ఎస్ కార్యకర్తలకే దక్కుతుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దాదాపు 17,84,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇంత అద్భుతమైన ఆఫీస్ను ఇంత సెంటర్లో కట్టిందంటే నేను మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇది రేపు రాష్ట్రానికి ఆదర్శం. ఊరూరికి చెప్తా తీగులు కట్టిన మీ సంగతి ఏందని అడుగుతాయి. అంత బాగా చేసింది. నిజానికి 2001లో పార్టీ జర ఆపు బిడ్డ, డప్ప ఆపు నాన్న, జర నీడకుండు బిడ్డ, ఎండగొడుతుంది నీడకురా. 2001లో బీఆర్ఎస్ పార్టీ పెట్టినాడు జాగ ఉన్నది. పార్టీ పెట్టినాడు జాగ ఉంటే ఇవాళ రజతోత్సవం జరుపుకునే రోజు బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేసినాం. 25 సార్లు అయింది అంతేనా? పార్టీ పెట్టిన జాగొన్నాం. రజతోత్సవ సందర్భంగా, రజతోత్సవం మొన్ననే జరుపుకున్నాం వరంగల్లో, మీరందరూ కూడా వచ్చింది. రజతోత్సవ శుభ సందర్భంలో రేపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దినం ఎల్లుండి 2 తారీఖు. ఈ శుభ సందర్భంలో మనం ఈ పార్టీ ఆఫీస్ ప్రారంభించుకోవడం నిజంగా నాకు ఎంతో గర్వంగా ఉంది, ఎంతో సంతోషంగా కూడా ఉంది అని మనం చేస్తా ఉన్నా. కార్యకర్తలు చందాల రూపంలో కాదు, సొంత డబ్బులు మీ జేబుల్లో నుంచి డబ్బులు వేసుకొని మీరు ఈ భవనం కట్టించిందంటే నిజంగా మీరు చాలా గొప్పవాళ్ళు. అయినా ఈ గ్రామమే గొప్పది నా దృష్టిలో. తీగులు గ్రామానికి బాగా చరిత్ర ఉన్నది. ఏ ఉద్యమమైనా తీగులు ముందుంటది. ఆనాడు స్వాతంత్రం కోసం రజాకర్ల మీద ఉద్యమం చేస్తే కూడా తీగులు గ్రామం ముందుండి రజాకర్ల మీద పోరాడినటువంటి చరిత్ర కూడా ఈ తీగులు గ్రామానికి ఉన్నది. 1969లో మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం, తొలి తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ ఊరు నుంచి ఆ రోజుల్లోనే కుమ్మరి బాలయ్య గారు, కిష్టాపురం శాంతయ్య గారు, వడ్ల ఆంజనేయులు గారు, పాటకు మల్లారెడ్డి గారు, ఇట్లా ఎంతో మంది 69 తెలంగాణ ఉద్యమంలో ముందుండి జై తెలంగాణ అని పోరాడిన చరిత్ర తీగులు గ్రామానికి ఉన్నదని గుర్తు చేస్తా ఉన్నా.
నాటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ మా గ్రామ యూత్ ఆనాడు పోరాడితే ఇవాళ యూత్ కూడా సొంత డబ్బులతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఇవాళ మీరు కూడా మా యూత్ కూడా చరిత్ర సృష్టించిండ్రు. నేను మీకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి రేవంత్ రెడ్డి, మా యూత్ పేరేముండే, యువసేన యూత్. మా యువసేన యూత్ ఇవాళ అద్భుతమైన తెలంగాణ తల్లి చూస్తే దండం పెట్ట బుద్ధి అవుతుంది, చూస్తే ఆ తల్లిని ఆరాధించ బుద్ధి అవుతుంది, ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి. కానీ రేవంత్ రెడ్డి వచ్చి మన తల్లిని మార్చిండు, తెలంగాణ తల్లిని మార్చిండు. మీరు అందరు చూసిండ్రు కదా, మార్చిండా లేదా? తెలంగాణ తల్లిని మార్చిండు. ఏమన్నాడు? మార్పు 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 అన్నాడు. ఏం మార్పు తెచ్చిండ్రా అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చిండు. ఉద్యమం అప్పుడు ఒక తల్లి, అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటుందా? ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఆ తల్లి ఉద్యమాల బాట పట్టించింది. ఆ తల్లి దీవెనలతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి. కానీ దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసిండు. ఏమొస్తే తల్లిని మారిస్తే ఏమనంటే ఏమంటాడు? కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా, కేసీఆర్ ఏం పని చేసిండో అది లేకుండా చేస్తా అంటాడు. ఏం చేస్తావు? రైతు బంధు బంద్ చేస్తావా? కళ్యాణ లక్ష్మి బంద్ చేస్తావా? కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజీ కట్టిండు, అవి మానేస్తావా? అద్భుతమైన సెక్రటరియట్ కట్టిండు, దాన్ని తీసేస్తావా? 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండు, దాన్ని తీసేస్తావా? ఏం మార్పు తెస్తావు? మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లిని తేవడం మార్పా? ఈ తల్లి మనకు అద్భుతమైన స్ఫూర్తినిచ్చింది. తెలంగాణ ఉద్యమానికి ఊపునిచ్చిన తల్లి, ధైర్యాన్ని ఇచ్చిన తల్లి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తల్లి. ఇవాళ ఈ తల్లిని మార్చి రేవంత్ రెడ్డి నేనేందో మార్చిన అంటాడు. కాకతీయుల తోరణం తీస్తా అంటాడు, చార్మినార్ బొమ్మ లేకుండా చేస్తా అంటాడు, తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు. నువ్వు చెప్పిన మార్పు గిదేనా? నువ్వేం చెప్పినావు? తెలంగాణ ప్రజల బతుకుదెరువు మారుస్తా అన్నావు. అందులో మార్చిందైతే ఏం లేదు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇవాళ ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ప్రజలు కష్టాలు పడుతున్నారు, ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు బంగారమూల కరెంట్ వస్తుండే, బంగారమూల నీళ్లు వస్తుండే. కేసీఆర్ ఉండగా సర్కార్ దవాఖాన పోతే బిడ్డ కాన్పు చేసి అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని ఇంటికాడ దించిపించిండు. రేవంత్ రెడ్డి రాగానే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. సర్కారు దవాఖానకు పొమ్మంటే నేను రాను బిడ్డో సర్కారు దవాఖాన, కానీ పాత రోజులు వచ్చినాయి. మళ్ళా పాత రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక.
అంటే మీరు కూడా ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి రోజుకో వేషం, పూటకో వేషం వేస్తాడు, పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఒక్కటన్నా చక్కటి పని ఉన్నదా? దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి. ఏమన్నాడు? 15 ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. దేవుని మీద ఒట్టు పెట్టేవాడన్న మాట తప్పుతాడా? ఇక దేవుణ్ణే మోసం చేసినోడు ప్రజల్ని మోసం చేయడా? మనని మోసం చేయడా? దయచేసి మీరు ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్ గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తారు, అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారని. అయితే మొన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండు? చాలా గమ్మత్తుగా చెప్పిండు, ఏ కేసీఆర్ కంటే 4 ఎక్కువ ఇస్తా నేను అన్నాడు. 4 ఎక్కువ ఇస్తా అన్నాడు. కేసీఆర్ 200 పింఛన్ 2000 చేసిండు, ఏ నేను 4000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 రైతు బంధు ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. ఏ కేసీఆర్ ఆడవిలో పెళ్లి పెడితే 1,00,000 రూపాయలే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా అన్నాడు. అన్నాడా లేదా? ఆడవిళ్ళకు ఆడోళ్ళందరికీ నెలకి 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. అయితే పాపం కొంతమంది నమ్మిండ్రు, నమ్మి ఓట్లేసిండ్రు. మా గజ్వేలోళ్ళు నమ్మలే, మా గజ్వేలోళ్ళు మా తీగులోళ్ళు కేసీఆర్ సార్నే నమ్మిండ్రు. కానీ కొంతమంది బయట తులం బంగారం వస్తుందేమో, 15,000 వస్తాయేమో, 2 లక్షలు మాఫ్ అవుతుందేమో, ఇట్లా చాలా ఆశపడి పాపం కొంతమంది ఓట్లేసిండ్రు. కానీ ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? అరే జన్మల మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేం రాబోయ్ అంటారు, అరే ఆగమైపోయినామంటారు. కానీ ఇప్పుడు ఏం లాభం? బాధపడితే ఏం లాభం? ఇప్పుడు ఏమనుకుంటే ఏమొస్తుంది? ఇంకా 3 ఏళ్ళు మోయాలి, తప్పదు కదా. ఇప్పుడు అర్థమైంది జనాలకు, ఒకటొకటొకటొకటి అన్ని అర్థమైతాయి. జనరల్ గా కాంగ్రెస్ పార్టీ అంటేనే దాని నిజస్వరూపం బయటపడాలంటే 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుండేది వరకు. ఈ రేవంత్ రెడ్డి అయితే 3-4 నెలలకే బయటపడ్డది. 3-4 ఏళ్ళు కాదు, 3-4 నెలలకే ఆగమైపోయింది దుకాణం. అరే ఇది ఉత్తరే కేసు అని పబ్లిక్ 3-4 నెలలకే మనసున పట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలు ఎక్కువ, పని తక్కువ. మరి ఈరోజు ఆలోచించాలి. ఇవాళ రేవంత్ రెడ్డి ఎంతసేపు తెలంగాణ తల్లి విగ్రహం మార్చినా దాని మీద 15 రోజులు సినిమా నడిపిండు. తెలంగాణ సింబల్ మారుస్తాను 15 రోజులు సినిమా నడిపిండు. అందాల పోటీలు పెట్టినాను నెల రోజులు సినిమా నడిపిండు. ఇవేమన్నా కడుపు నింపుతాయా? ప్రజలకు బతుకు తెరువునిస్తాయా? నువ్వు తల్లిని మారిస్తే, విగ్రహం మారిస్తే, నువ్వు సింబల్ తెలంగాణ చిహ్నం మారిస్తే, నువ్వు అందాల పోటీలు పెడితే ఇది మా రైతులకు ఏమైనా కడుపు నింపుతుందా? మా యువతకు, మా విద్యార్థులకు ఏమన్నా మేలవుతుందా? అరే వానకాలం వచ్చిందయ్యాక జనుము విత్తనాలు జీలుగు విత్తనాలు ఇవ్వంటే గది ఇయ్య చేతనైతలేదు రేవంత్ రెడ్డి. దొరుకుతున్నాయి అవి?
అవి ధర పెంచిండు, డబుల్ చేసిండు. కేసీఆర్ ఉండంగా 1100 సంచి ఉంటే ఇప్పుడు 2200 చేసిండు సంచి. అవి కూడా 3 ఎకరాలున్నా ఒకటే సంచి ఇస్తారట వాడు, ఎకరం ఉన్నా ఒకటే సంచి ఇస్తారట. అదేందో బంగారం లెక్క. గా జనుము జీలుగు విత్తనాలు కూడా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఏమైనా మాట్లాడితే పైసలు లేవు, పైసలు లేవు అంటాడు. మరి అందాల పోటీలకి ఆడికెళ్ళి ఇచ్చినాయి పైసలు? 200 కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు పెట్టినాం. అందాల పోటీలతోని ఎవరికన్నా కడుపు నింపుతారా? ఇప్పటికున్నాయి వాట్లు. అందాల పోటీలతో ఎవరికన్నా అనా పైసా సాయం జరిగిందా? వాళ్ళు ఒక ఆమె బ్రిటిష్ ఆమె, బ్రిటన్ ఆమె, ఇంగ్లాండ్ ఆమె చెప్పిపోయింది. ఆ అందాల పోటీలో ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు దోస్తులట, రేవంత్ రెడ్డికి బాగా సన్నిహితంగా ఉండే ఇద్దరు ఆమెతోని అనుచితంగా ప్రవర్తిస్తే, ఆమెను ఇబ్బంది పెడితే ఆమె తమ దేశానికి పారిపోయింది. రేవంత్ రెడ్డి దోస్తులు ఆమెను ఇబ్బంది పెట్టిండు అందాల పోటీలకు వచ్చిన వాళ్ళని. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు అందాల పోటీలు ఒలగబెట్టినావు, నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నువ్వు ఈ విందులు వినోదాల కోసం అందాల పోటీలా? నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, అందాల పోటీకి 5 సార్లు పోయిండు, 5 సార్లు పోయిండు. అందాల పోటీలను చూడు, నీకు 5 సార్లు పోయినావు అందాల భామలను చూడడానికి. ఒక్కసారి ఒక మార్కెట్ యార్డ్కి వచ్చి వడ్లెందుకు కొంటలేవని చూస్తేందుకు నీకు టైం దొరకలేదా? గా జనుము జీలుగు విత్తనాలు ఎందుకు దొరకలేవని అడగనీకి నీకు టైం దొరకలేదా? 5 సార్లు పోయిండు అందాల పోటీలకు, గంట టైం దొరికిందా ముఖ్యమంత్రికి? ఇంకా వేరే పని లేదా నీకు? నీ దోస్తులు నీ చుట్టుండే కాంగ్రెస్ నాయకులేమో పాపం ఆ విదేశాల నుంచి వచ్చిన మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించి ఈ దేశ గౌరవాన్ని, ఈ రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతీసిండ్రు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆమె మధ్యలోనే పోటీలో నుంచి విరమించుకొని తమ దేశానికి పారిపోయిందంటే అది మనకు చెడ్డ పేరు కాదా? నువ్వు ఏం చేసినావు? మచ్చ తెచ్చినావు ఈ రాష్ట్రానికి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీకేదైనా చూసే షోకుంటే చూసినవేమో తప్ప ప్రజలకు చేసింది అయితే నువ్వేం లేదు. 4-5 సార్లు పోయినావు, భోజనాలు చేసినావు, చాలా ముచ్చట్లు పెట్టినట్టు పేపర్లు టీవీలో చూసినాం మేమైతే. ఇది ఎవరికి కావాలి? ఇది ఎవరిని ఉద్ధరించడానికి? గా జనము జీలుగు విత్తనాలు ఇవ్వమంటే శాత కాదు, రైతు బంధు ఇవ్వమంటే శాత కాదు. పడ్డదా రైతు బంధు? వానకాలం ఎగదొబ్బిండు, యాసంగికి 2 ఎకరాలకు వేసిండు, మిగతాళ్ళకి ఎగ్గొట్టిండు. చెప్పింది 15,000, అందరికి ఇస్తా అన్నాడు, ఇప్పుడు కొందరికే ఇస్తా అంటుండు. ఇచ్చింది కొసరు, ఎగబెట్టిందేమో అసలు. అసలు ఎగబెట్టిండు, కొసరంతా ఇచ్చిండు. ఇంతకు మించి ఏమైనా చేసిండా? ఇవాళ బాగా ఆలోచన చెయ్యండి. ఇవాళ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, మళ్ళీ కేసీఆరే రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే మా బాధలు తీరుతాయని ఇవాళ అందరూ కూడా కేసీఆర్ దిక్కు చూస్తున్నారు.
తరుగు తరుగు అని అసెంబ్లీలో మాట్లాడిండు. ఏ ఎక్కడ తరుగు తీత్తలేం వడ్లు అన్నాడు. తీస్తురా లేదా? 3 నుంచి 10 కిలోలు తీస్తురు. నీ 11 కిలోలు తీసిరా? అగో ఏం పేరు నీ పేరు? మా లక్ష్మీనారాయణ 11 కిలోలు తీసినట్టు తరుగు. ఇక అసెంబ్లీలో మాట్లాడవా అంటే రేవంత్ రెడ్డి ఏమేం తరిగే తీస్తలేం, తరుగు తీస్తే వాడిని పలుగు వలగొడతా అన్నాడు. మరి ఇప్పుడు ఎవరిది వలగొట్టాలి? రేవంత్ రెడ్డిది వలగొట్టాలి. ఇప్పుడు మా లక్ష్మీనారాయణ కుల్లా చెప్తుండు పబ్లిక్ మీటింగ్ లో 11 కిలోల తరుగు తీసిండు నాది అంటుండు. ఏ ఊరికి పోయినా 5 కిలోలు 10 కిలోల తరుగు తీస్తుండు. సన్న వడ్లు కొంటే ఇప్పటికి ఒక్క రూపాయి బోనస్ రాలే. 1100 కోట్ల రూపాయలు సన్న వడ్లకు బోనస్ బాకీ ఉన్నది. అది కూడా ఎగబెట్టడానికి డౌట్ వస్తుంది నాకు. ఒక రూపాయి ఇస్తలేడు సన్న వడ్లకు. చెప్పిండు చెప్పిండు బోనస్ బోనస్ అన్నాడు, బోనస్ బోగస్ చేసి పారేసిండు. ఆ వడ్లకు కూడా ఇంకా 2000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నది. తెల్లారే ఇస్తున్నా అన్నాడు పైసలు, కానీ 10 రోజులైనా 15 రోజులైనా వడ్ల పైసలు పడతలేవు. బోనస్ అయితే అసలే పడతలేదు. ఎరువులు సకాలంలో అందుతలేవు, విత్తనాలు దొరకలేవు. పత్తి విత్తనాల కోసం రైతులు ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. నువ్వేం శాతగానువి? ఇంకా విత్తనాలు ఏది శాతగాని ముఖ్యమంత్రివి, నువ్వు ఆ పదవిలో ఉండి అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఆలోచించండి. ఎవరిని ఉద్ధరించిండు? రైతులకు ఏమైనా మంచిగా చేసిండా? ఆడోళ్ళకు ఆడపిల్లలకి ఏమన్నా చేసిండా? యువతకేమన్నా చేసిండా? మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, కానీ తిప్పి తిప్పి కొట్టే 10,000 ఉద్యోగాలు కూడా ఇయ్యలే. కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి కేసీఆర్ ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి రిజల్ట్స్ ఇచ్చిన వాళ్లకు కాగితాలు పంచి నేనేదో 20-30 వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు. ఇవాళ నువ్వు ఇచ్చింది 10,000. ఇవాళ కేసీఆర్ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం 1,67,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. నువ్వు మొదటి ఏడాది 2 లక్షలు ఇస్తా అన్నావు, 10,000 కూడా ఇవ్వకుండా యువతను కూడా మోసం చేసినావు. కేసీఆర్ గురుకులాల్లో కడుపు నిండా అన్నం పెట్టి పిల్లల్ని మంచిగా చదివించిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ గురుకులాల పిల్లలు దవాఖాన్ల పాలవుతుంది. 60-70 మంది పిల్లలు, గురుకుల పిల్లలు ఇవాళ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజాలు చెప్పుడు అలవాట్లేదు, కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే నిజం చెప్తే అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఉండదు. కానీ ఒక అబద్ధం ఆడి ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళు ఇంకా 100 అబద్ధాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. సో కాంగ్రెస్ నాయకులు ఇలా విందులు వినోదాల కోసం అందాల పోటీలు పెట్టినట్టు కనబడతా ఉంది. అందాల పోటీలకు ఎవరు పోయినరు? విందులకు వినోదులకు రేవంత్ రెడ్డి, ఆయన మంత్రులు, ఆయన పార్టీ నాయకులు 24 గంటలు ఆయనతో ఉండేటోళ్ళ కోసమే ఇవాళ అందాల పోటీలు పెట్టిండు. ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చింది తప్ప మంచి పేరు మాత్రం రేవంత్ రెడ్డి తీసుకురాలేదు. ఇవన్నీ కూడా మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. వీళ్ళంతా మోసమే, అంతా ఆగమాగం జగన్నాథం లెక్క అయిపోయింది కదా.
ఇవాళ ఏది చూసినా కొనెళ్తలేదు, ఏ కార్యక్రమం కొనెళ్ళది, ఏ ముచ్చట కూడా ఇవాళ కొనెళ్ళినటువంటి పరిస్థితి లేదు. మా మూసీ మూసీ సుందరీకరణ అన్నాడు, మూసీ మధ్యలో మునిగి పీకింది, మళ్ళా సప్పులు లేదు. అదేందో హెచ్సియు దగ్గర భూములకు పంచాయతీ పెట్టిండు, అది పోయింది సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిండు. కంచె గచ్చిబౌలి మొట్టికాయలు పడ్డాయలే రేవంత్ రెడ్డికి? కంచెలోనే జైలు కట్టి లోపలేసి పారేస్తా అన్నారు వాళ్ళు. దెబ్బకు మళ్ళీ సప్పుడు లేకుండా అయిపోయింది. ఏదన్నా కొనెళ్ళిన కార్యక్రమం ఉన్నదా? హైడ్రా హైడ్రా అంటివి, వాని పేరు చెప్తివి, వీని పేరు చెప్తివి, తోక ముడిస్తివి. ఇవాళ ఒక్కటి ఆలోచించింది, ఇదే మన తీగుల్లా మన జగదేవ్పూర్లా కేసీఆర్ ఉన్నప్పుడు మన భూముల విలువ పెరిగిందా లేదా? ఆనాడు కేసీఆర్ రాకముందు 10 లక్షలకు ఎకరం ఉంటే కేసీఆర్ వచ్చినాక 50 లక్షలు కోటి రూపాయలు అయింది. అయిందా లేదా? ఎవరన్నా ఆపద వాడో పిల్లల పెళ్లిలకో ఏదన్నా దవాఖానకో పిల్లల చదువులకో ఓ అర్ధ ఎకరం అమ్మితే మంచిగా 50 లక్షలు వచ్చినాయి. ఇవాళ ఎవడన్నా కొనటోడు ఉన్నాడా? అరే జర ఇంట్లో పెళ్లి ఉన్నదిరా భయ్, ఒక ఎకరం తీసుకోంటే వద్దు వద్దు నాకు వద్దని అటే విత్తుండు వాడు. హైదరాబాద్కి వెళ్ళి కార్లు వచ్చుడే బంద్ అయింది. ఇటు వస్తున్నాయా? ఇటు మొగానే కూడా కార్లు వస్తున్నాయా? బేరం నడుస్తుందా ఏమన్నా? రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వాడు ఈగలు కొట్టుకుంటుండు, దుకాణం బంద్ అయిపోయింది. రేవంత్ రెడ్డి పిచ్చి వల్ల చర్యల వల్ల, తుగ్లక్ పనుల వల్ల ఈ రాష్ట్రం నష్టపోతా ఉంది. ఆగమాగం మాటలతోని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రావడం లేదు. విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలు ఈ రాష్ట్రంలో డబ్బులు పెట్టి జాగ భూములు కొనడానికి వెనక ముందు అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది నన్ను కలుస్తుంటారు అప్పుడప్పుడు, అన్న పిల్ల పెళ్లి పెట్టుకున్నానే అప్పుడు కోటి రూపాయలకు అమ్మంటే నేను అమ్మలేదు, ఇప్పుడు 60కి ఇస్తేనే జరవలకన్నా చెప్పే, 70కి ఇస్తేనే జరవలకన్నా చెప్పే అంటూ ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. ఊర్లలో ఇండ్లు కుదబెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి వస్తా ఉంది. అంతా కూడా మైక్రో ఫైనాన్స్ల దగ్గర పోయి ఇండ్లు రిజిస్ట్రేషన్ చేసి అప్పులు తెస్తున్నారు పాపం ప్రజలు. ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇండ్లు కట్టిండ్రు, రేవంత్ రెడ్డి వచ్చినాక ఇండ్లు కుదబెట్టే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఇవన్నీ కూడా మనం గమనించండి. అంటే ఏదైనా ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు అంటారు. ఇప్పుడు కేసీఆర్ విలువ ఒక్కొక్కరికి అర్థమైతా ఉంది. ఆయన ఎంత మంచిగా చేసిండో, ఎంత దన్లాడిండో. చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చింది కేసీఆర్, తెచ్చిన తెలంగాణను నిలబెట్టింది కేసీఆర్. అప్పట్లో చంద్రబాబు చెప్తుండే, ఏమన్నాడు చంద్రబాబు అంటే, వెనకట ఆంధ్రలో ఎకరం అమ్మితే తెలంగాణలో 10 ఎకరాలు వస్తుండే, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రలో 10 ఎకరాలు వస్తుంది అన్నాడు చంద్రబాబు నాయుడు. యాకుందా మీకు? ఇప్పుడేమైంది, రేవంత్ రెడ్డి వచ్చినాక మళ్ళీ ఉల్టా అయిపోయింది, మళ్ళీ ఉల్టా అయిపోయింది. 10 ఏళ్లలో కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు, కేసీఆర్ నిలబెడితే రేవంత్ రెడ్డి పడగొట్టిండు. ఇది గమనించండి దయచేసి మీరు. ఆనాడున్న గౌరవం, ఆనాడున్న ప్రతిష్ట ఇవాళ ఉన్నదా ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. వాస్తవానికి జగదేవ్పూర్లో ఇవాళ ఒక మంచి కార్యక్రమం పెట్టాలనుకున్నాం. జగదేవ్పూర్లో మా ప్రతాపన్న నాకు చెప్పి, ఈడ ఒక ఇండస్ట్రియల్ ల్యాండ్ తీసుకోవాలి, ఈడ పరిశ్రమలు రావాలి, ఇక్కడ నిరుద్యోగ యువతకు లాభం కావాలంటే గతంలో మన ముడిగడప, మన పలుగ్గడ్డ ప్రాంతంలో ఒక 300-400 ఎకరాలు తీసుకొని ఈడ కొన్ని పెద్ద ఫ్యాక్టరీలు వేస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ప్రయత్నం ప్రారంభం చేసినాం. అదృష్టం బాగాలేక మన గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు ఏడాది అర్థమై అది ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. ఇప్పుడు అది ముంగడికే పోతలేదు. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా, అంత చేసి పెట్టి ఉన్నది. ఆ ముడిగడప ప్రాంతంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి పరిశ్రమలు స్థాపించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. సరే, మీరు చేస్తే చేసిండ్రు, మీరు చేయకపోయినా 3 ఏళ్ల తర్వాత వచ్చేది మళ్ళా గులాబీ జెండానే, మళ్ళా కేసీఆరే వస్తాడు. మళ్ళా మన జగదేవ్పూర్కు, మన తీగులకు, మన గజ్వేల్కు, మన సిద్దిపేటకు, మన తెలంగాణకు పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలి. దానికోసం ఇక కష్టమైతే 2-3 నెలలు భరిస్తాం, ఏం చేస్తాం, చూద్దాం. మారాలని కోరుకుందాం, మారితే సంతోషం, మారకపోతే వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్పే పరిస్థితి ఉంటది. రాజీవ్ యువశక్తి అని పెట్టిండ్రు, కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారు మొత్తం. కాంగ్రెస్ కార్యకర్తల జేబులు నింపడానికి రాజీవ్ యువశక్తి అనే పథకం పెట్టిండ్రు. అందులో కూడా ఏం లేదు. అందులో దళిత బంధు బంద్ చేసిండ్రు, ఎస్సీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు, బీసీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు, ముస్లింలకు ఇచ్చే మైనార్టీ కార్పొరేషన్ స్కీములు బంద్ పెట్టిండ్రు. అన్ని బంద్ పెట్టి దాని పేరు మార్చి రాజీవ్ యువశక్తి అన్నారు. ఏంది? కాంగ్రెస్ వాళ్ళని మేపనీకి, వాళ్ళ నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వడానికి పెట్టినటువంటి పథకం పెట్టిండ్రు. కేసీఆర్ ఉండగా ఏ స్కీమ్ పెట్టినా అందరికి ఇచ్చిండు. రైతు బంధు ఇస్తే అందరికి వల్లే ఊళ్ళే, కళ్యాణ లక్ష్మి ఇస్తే ఊళ్ళే అందరికి రాలేదా? చెరువులు మంచిగా చేస్తే అన్ని చెరువులు బాగా చేయలేదా? కేసీఆర్ కిట్ ఇస్తే దవాఖానకు పోతే ప్రతి ఆడవిళ్ళకి ఇచ్చిందా లేదా? కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తారట, పబ్లిక్ ఇయ్యరట, పబ్లిక్ ఇయ్యరట, వాళ్ళ మింగనీకే సరిపోతున్నది మొత్తం. ఇవి కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. తీగులు గ్రామం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం, బ్రహ్మాండమైన గ్రామ పంచాయతీ భవనం కట్టినాం, ఊళ్ళో డబుల్ రోడ్ అడిగితే చేసినాం, మోరీలు చేసినాం, చెరువులు బాగా చేసినాం, హాస్పిటల్లో ఫ్యామిలీ క్వార్టర్స్ కట్టించినాం, మీ అన్ని కులాలకు భవనాలు కట్టించినాం, గ్రామ పంచాయతీతో సహా అనేక కార్యక్రమాలు చేసినాం. ఇంకేదైనా ఉన్నా కూడా తప్పక మళ్ళా కేసీఆర్ వస్తాడు. నాకు బాగా అనుబంధం ఉంది. ఒకసారి చిన్న మాట చెప్పి బంద్ చేస్తే ఇక చాలా చెప్పు, ఇంకా మహబూబ్ నగర్ పోయేది ఉన్నది. ఒకసారి ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ అవుతుంది. మీరు ఎంత గొప్పోళ్ళు తీగులోళ్ళు అంటే, ఈ గులాబీ జెండా పుట్టినాక మూడు సార్లు ఎలక్షన్ అయితే మూడు సార్లు గులాబీ జెండానే గెలిపించింది, బీఆర్ఎస్ పార్టీనే గెలిపించింది. సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎప్పుడు ఈయన ఒకటే జెండా ఎగురుతుంది, గులాబీ జెండా. చాలా గొప్ప వాళ్ళు మీరు. అందుకే నేను కూడా మన గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ నాయకత్వంలో తీగులో వచ్చి కాగితం ఇస్తే శాంక్షన్ అందుంటే ఏది కాదనకపోతుంటే, నాకు అంత ప్రేమ ఉంటుండే తీగుల మీద. ఒకసారి బహుశా సుధాకర్ రెడ్డి సర్పంచ్ నిలబడ్డట్టున్నాడు. నేను ఇక్కడికి ప్రచారానికి వచ్చిన, తిరుక్కుంటూ తిరుక్కుంటూ గంట ముందు వచ్చిన. నేను గంట తర్వాత రావాలి, గంట ముందు వచ్చిన. గంట ముందు వస్తే ఎవరు లేరు. అయ్యో నువ్వు మొదలు వచ్చిన మీద ఎప్పుడైనా లీడర్ అంటే గంట లేట్ రావాలి కానీ నువ్వు ముందు వచ్చినావు అన్నారు. అన్నాక నువ్వు ఏం లేదు ఛాయ్ తాగు ఇక్కడ కూర్చోని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు నన్ను. ఇదే ఇలా గిలా కూర్చోబెట్టారు. నేను అర్ధగంట సేపు ఛాయ్ తాగే లోపల డప్పులు వచ్చినాయి, జనం జమ అయినరు, బ్రహ్మాండంగా ర్యాలీ అయింది. స్పీచ్ కొట్టిపోతే సుధాకర్ రెడ్డి బంపర్ మేయర్తో గెలిచింది. అంటే అంత మంచి గ్రామం. ఇక్కడ ఒక సార్ ఉంటాడు, బాలరెడ్డి సార్. బాలరెడ్డి సారే కదా ఉన్నాడా? ఆయన ఎంత గొప్పోడంటే ఈ ఊరు నిజంగా గొప్పది. ఎందుకంటే ఆనాటి నుంచి నేటి వరకు ఆ బాలరెడ్డి సార్ కూడా 2004లో రిటైర్ అయింది, 20 ఏండ్ల కింద. 20 ఏండ్ల కింద రిటైర్ అయినా జీతం తీసుకోకుండా ప్రతిరోజు స్కూలుకు వెళ్లి పిల్లలకు చదువు చెప్పిన గొప్ప ఉపాధ్యాయుడు మా బాలరెడ్డి సార్. ఇవాళ ఆ బాలరెడ్డి సార్ కూడా మరి మీరందరూ ఒప్పుకుంటే నేను ఒక శాలువా కప్పి సన్మానం చేద్దాం అనుకుంటున్నా బాలరెడ్డి సార్. ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారా? కూర్చో సార్, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళు ఉన్నారా? నాకేమొస్తుంది నాకేమిస్తాం అనే కాలం. శాత కాకపోయినా రిటైర్ అయ్యి 20 ఏళ్ళైనా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా స్కూలుకు వెళ్లి బాలరెడ్డి సారు చాలా చక్కగా మరి వారు చదువు చెప్తూ ఇవాళ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. మొన్నెప్పుడో రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఏ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు చదివే చెప్పరు, మీకంటే ఎక్కువ చదువుకోకుండా ప్రైవేట్ వాళ్ళు బాగా చెప్తారు అని గవర్నమెంట్ టీచర్లను కించపరిచేటట్టు రేవంత్ రెడ్డి మాట్లాడిండు. కానీ బాలరెడ్డి సార్ లాంటి గొప్ప సార్లు కూడా ఉన్నారు. రిటైర్ అయినా జీతం లేకపోయినా 20 ఏళ్ల నుంచి స్కూలుకు వెళ్లి ప్రతిరోజు ఆ పిల్లలకు చక్కటి చదువు చెప్పి లెక్కలు చెప్పి ఈ పిల్లలకు మంచి ఆదర్శంగా నిలబడ్డ బాలరెడ్డి సార్ కూడా ఉన్నాడు. అట్లాంటి సార్ మన గ్రామంలో ఉండడం కూడా నాకెంతో సంతోషం కలిగింది. అదేవిధంగా మొట్టమొదలు 2001లో వడ్ల బ్రహ్మయ్య ఉన్నాడా? చనిపోయింది పాపం. ఫస్ట్ గులాబీ జెండా ఎగిరినాడు ఈ ఊర్లో వడ్ల బ్రహ్మయ్య గులాబీ జెండా ఎగిరేసి మొట్టమొదలు జెండా కట్టినోడు వడ్ల బ్రహ్మయ్య. అట్లా వీళ్ళందరూ అంటే ఆ రోజు ఫస్ట్ గ్రామ శాఖ అధ్యక్షుడు ఆయన సెలెక్ట్ చేసిండు. నేను వస్తే మొట్టమొదలు జెండా ఎగిరేసినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య గారు. ఆయన కూడా ఈ సందర్భంగా యాద్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరైనా మనం మర్చిపోవద్దు, పుట్టుక మర్చిపోవద్దు. పుట్టుక యాది కుట్టుకుంటే బరకత ఉంటుంది, సంసారం మంచిగా ఉంటుంది. కానీ ఇవాళ వెరగంగానే నేను ఏందో అంటే నడుతుందా? మొదలు జెండా కట్టినోడు మొదటి గ్రామ శాఖ అధ్యక్షుడు బ్రహ్మయ్యనే కదా. మరి ఇవాళ ఇంత మంచి భవనం అయిందంటే మా కార్యకర్తలే కదా. నేను రావచ్చు, కొబ్బరికాయ కొట్టచ్చు, రిబ్బన్ కత్తిరియచ్చు, దీని వెనుక కష్టం మా తీగులు గ్రామ బీఆర్ఎస్ కార్యకర్తలది, మా మాజీ సర్పంచ్లది, మా మాజీ ఎంపీటీసీలది, మా వార్డు మెంబర్లది, మా గ్రామ శాఖ అధ్యక్షులది. చాలా చక్కగా మీరు ఈ కార్యక్రమం చేశారు. చాలా రోజులు వాయిదా పడ్డది. వాయిదా పడ్డా కూడా ఇవాళ మాత్రం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకేదైనా దీంట్లో ఫర్నిచర్ కానీ ఏదైనా అవసరం ఉంటే నేను తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి. గ్రానైట్ కావాలంటుండు మా ప్రతాపన్న, గ్రానైట్ పంపిస్తా. దీనికి అవసరమైన ఫర్నిచర్ కూడా నా సొంత డబ్బులతో పంపిస్తా అని చెప్పి కూడా మనవి చేస్తూ, మరోసారి మా కార్యకర్తలకు, మా నాయకులకు శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేశారు. జై తెలంగాణ.